హలో అండి. ఇప్పుడు ఎంతో ట్రెండింగ్ అవుతున్న Sneha గారు 2 saree draping అయితే నిజంగా చాలా చాలా బాగా నచ్చింది కదా! ఇది చూసిన తర్వాత నిజంగా చాలామంది ఆడవాళ్ళైతే అలా ఉండాలని చెప్పి, ఆ విధంగా ట్రై చేయాలని చెప్పి చాలా ఆశపడుతున్నారు. బట్ కానీ ఈ శారీ డ్రేపింగ్ అనేది చాలా కష్టం అని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. సో, మీకు చాలా సింపుల్‌గా, చాలా ఈజీ మెథడ్‌లో చేసైతే నేను చూపిస్తాను. ఏ విధంగా మనం స్టార్ట్ చేయాలి, ఏ విధంగా సింపుల్‌గా మనం డ్రేప్ చేసుకోవాలని చెప్పేసి. సో, నా దగ్గర అయితే 2 శారీస్ ఉన్నాయండి. సో, మెయిన్ దీనికైతే మనకి ఏవైనా 2 శారీస్ అయితే కావాలి. ఏవైనా అంటే కొంచెం ఒకటి ఆపోజిట్ కలర్స్‌లో ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మనకి బాగుంటుందన్నమాట. ఒక మంచి లుక్ అయితే ఇస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వర్క్ ఉంటే కనుక ఇంకా హైలైట్ అవుతుందన్నమాట. సో, నా దగ్గర ఈ పింక్ కలర్ శారీ, అలాగే నా పెళ్లి శారీ గ్రీన్ అండి. సో, దీనికి బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఈ రెండు అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనము ఇలాగా పైటకనమాట, మనకి పైన అప్ బాటమ్ ఉంది కదండి, Sneha గారు వేసినట్టు పింక్ షేడ్లో. సో, మనం ఫస్ట్ అయితే దీనికి పీల్స్ అయితే పెట్టుకోవాలండి. పైటికి మంచిగా 6 అయితే పెట్టాను, అదైతే మంచిగా ఉంటుంది. లేదు ఎవరికైనా కొంచెం బాడీ ఎక్కువగా ఉంటే వాళ్ళు 5 అన్నా పెట్టుకోవచ్చు. ఇట్లా నేను స్టార్టింగ్లో పిన్ అయితే పెట్టేశాను పీల్స్ పోకుండా. ఇలాగే మనం కొంచెం కొంచెంగా అన్నీ ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడికక్కడ మనకి ఇక్కడ పిన్నిస్లు అయితే చాలా అవసరం అవుతాయండి. మినిమం మీరు 10 పిన్స్ అయినా దగ్గరకు పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ step by step, step by step ఈ విధంగా అంతా ఒకే లెవెల్ అయితే రావాలి. నేను ఇలా పైన అయితే వేసుకుంటున్నానండి. మనకి ఇంకా ఎవ్వరి అవసరం కూడా ఉండదు. శారీ కట్టుకుంటున్నాం కదా, మనకి శారీకి వేరే వాళ్ళ సపోర్ట్ కావాలి అని చెప్పి అక్కర్నే లేదండి. ఎంతో ఖర్చు పెట్టి మనం ఇలా బ్రైడల్ మేకప్ వాళ్ళకి చేసే వాళ్ళకి కానీ, శారీ డ్రేపింగ్ వాళ్ళకి కానీ ఉంటారు, బట్ ప్రొఫెషనల్ వాళ్ళు ఉంటారు. ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా మనమే సొంతంగా చాలా చాలా ఈజీగా ఈ డ్రేప్ అయితే చేసుకోవచ్చండి. నేను చూపించే విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ అయితే మీరు ఫాలో అయితే చాలా ఈజీగా అయితే ఉంటుందండి. సో ఓవరాల్గా మనకు కావాలంటే హెయిర్ స్ట్రైట్నర్ ఉంటుంది కదండి, దాంతో మనం కొంచెం మంచిగా కూడా ఐరన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవి సెట్ చేసిన తర్వాత సో ఈ విధంగా మనం ఎక్కడికక్కడ పిన్నీస్లు అయితే పెట్టేసుకోవాలి. సేఫ్టీ పిన్నీస్లు ఉంటాయి కదండి, అవి మీరైతే చెప్తున్నాను ముందుగానే అన్ని దగ్గరే పెట్టుకోండి. ఇలా అరేంజ్ చేసుకుంటేనే మనకి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇక్కడ మధ్యలో మా బాబు అయితే ఉన్నాడు, ప్లీజ్ ఎవరైతే ఏమనుకోమాకండి.
అండ్ ఈ విధంగా అయితే నాకైతే సెట్ చేసేసుకుంటున్నాను ఓవరాల్గా శారీ మొత్తం. ఇక్కడ ఫైనల్కి అయితే వచ్చేసామండి చివరికి. సో ఇక్కడ కావాలంటే చివరి ఇంకొక పిన్ అయితే పెట్టుకోండి, నేనైతే పెట్టలేదు. సో ఈ విధంగా అయితే వచ్చేసిందండి. నిజంగా ఇది చేసేసరికి నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది, సగం సక్సెస్ అయిపోయామని చెప్పి. ఈ విధంగా ఎక్కడ మిస్ కాకుండా మనం ఈ విధంగా అయితే రెడీ హోల్డ్ చేసుకొని ఇలా పక్కన అయితే పెట్టేసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చాలా సింపుల్ అండి. మనం చాలా కష్టమేమో అనుకుంటున్నాం కానీ చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా మనకి ఇప్పుడు 2 శారీస్ కదా, రెండిట్లో ఏదైనా ఒకటి మంచిగా హైలైట్ అయితే మనకి లుక్ అనేది బాగా వస్తుంది. నాకు ఇక్కడ ఈ కింద శారీ అయితే గ్రీన్ శారీ బాగా వర్క్ వచ్చింది. సో బాగా గ్రాండ్ లుక్ హైలైట్ అవుతుందండి. కొంచెం ఒక ఇంచు మనం కొంచెం కింద వదులుకోవాలి, ఎందుకంటే స్లిప్పర్స్ వేసుకున్నప్పుడు కూడా మనకి నడవడానికి ఈజీగా ఉండాలి. సో మనం శారీ ఏ విధంగా అయితే కట్టుకుంటామో ఆ విధంగానే స్టార్టింగ్ దాన్ని కొంగు మనం అక్కడ పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత మొత్తం ఓవరాల్ శారీ మొత్తాన్ని మనం ఇలా పీల్స్ అయితే చేసుకోవాలి. ఇది మాత్రం మనం ఎటు నుంచి చేయాలంటే పైట కొంగు వైపు నుంచి చేసుకోవాలి. ఇలా స్టెప్స్ అన్నీ చేసుకొని మనకి లెహెంగా టైప్లో మనం మొత్తంగా ఇలా కుచ్చు 1 by 1 స్టెప్గా సైడ్కి మంచిగా ఇలా పెట్టుకోవాలండి, డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు అసలైన టాస్క్ ఇక్కడే ఉంటుంది. ఇక్కడ కొంచెం మనం శ్రమ అనుకోకుండా ఈ విధంగా కనుక మనం కొంచెం జాగ్రత్తగా డ్రైప్ చేసుకుంటే చాలా, ఎందుకంటే కష్టమేమి ఉండదండి. ఎందుకంటే మనం ఎక్కడికక్కడ పిన్నీస్ వేస్తే సేఫ్టీ పిన్నీస్లు అయితే పెట్టేసాం కాబట్టి దీనికోసం మీరైతే ఏం వరీ అవ్వద్దు. సో ఫస్ట్గా మనమైతే ఇది తీసుకున్నాం కదండి. పైట కొంగుకి చాలా పొడవు తీసుకొని మనం ఇటు సైడు మన భుజం దగ్గర పిన్నీస్ అయితే పెట్టేసుకోవాలి. చాలా లెంత్ ఎక్కువగానే వదులుకోవాలి, ఎలాగంటే సగం సగం అన్నట్టు. తర్వాత ఇటు సైడ్కి మనం చీరకి ఏ విధంగా అయితే తీసుకుంటామో ఆ విధంగా మనం మొత్తంగా తీసుకోవాలి. ఇక్కడ మనం స్టమక్ దగ్గరికి వచ్చేసరికి కుచ్చుళ్ళు ఉంటాయి కదండి, సేమ్ మనం 6 ప్లేట్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ విధంగా వచ్చేటట్టు జాగ్రత్తగా వాటిని డ్రేప్ చేసుకోవాలన్నమాట సైడ్కి. ఇది మనకు అవి అన్నీ ఒక లైన్లో వచ్చినాయి కదా, ఇది మనం సైడ్ కుచ్చుళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఈ సైడ్ కుచ్చులు నెమ్మదిగా ఒక కుచ్చు అటు ఇటు ఎక్కువగా వచ్చినా కూడా ఏమి పర్వాలేదండి, దాని గురించి మనం ఏం టెన్షన్ అవ్వక్కర్లేదు. కాకపోతే మనం పెట్టుకోవాల్సింది మాత్రం సైడ్కి రావాలి, మంచిగా ఫిష్ టైప్లో క్రాస్గా వచ్చిన తర్వాత అక్కడ మనం పిన్నీస్ అయితే పెట్టేసుకుందాము. అండ్ తర్వాత ఇంకా మిగతా ఈ కొంగు ఉంది కదా, దీన్ని మనం ఈ చీర లోపల నుంచి అయితే మనమైతే తీసుకొని ఇలా బ్యాక్కి తీసుకొని రావాలి. అన్నీ ఇలా సరి చేసుకున్న తర్వాత మంచిగా ఇంకా ఎక్కడికక్కడ మనం సెట్ చేసుకోవాలండి. అంటే కొంగు పైట అవి ఉన్నాయి కదా ప్లేట్స్ అన్నీ ఎలాగున్నాయో అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఏదైతే ఎక్స్ట్రా వస్తుందో వాటిని జాగ్రత్తగా, అంటే ఎక్కువగా లావు లేకుండా, నాకైతే లావు వచ్చింది ఎందుకంటే వర్క్ ఎక్కువ ఉంది కదా బ్లౌజ్ శారీ, దానివల్ల. సో అన్నీ జాగ్రత్తగా మనం సైడ్కి అయితే పెట్టుకోవాలండి. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఫైనల్గా నేనైతే సక్సెస్ అయ్యాను. Sneha గారు చేసిన 2 saree draping నాకైతే నిజంగా రాజకుమారి లుక్లో అయితే నాకు అనిపించింది. ఇంత అందంగా ఉన్నాను కదా. ప్లీజ్ మీరైతే మర్చిపోకుండా నాకైతే కామెంట్ చేయండి. నాకు 100కి ఎన్ని మార్క్స్ ఇస్తారు ప్లీజ్ ఇవ్వండి. ఎంత కష్టపడ్డానంటే ఒక్కదాన్నే కష్టపడ్డానండి. చెప్పాను కదా, దీనికి ఇంకొకరి హెల్ప్ అయితే మనకి ఏ విధంగా అవసరమే లేదు. ఏదన్నా మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు మనమే ఇలాగ ఈజీగా రెడీ అయిపోవచ్చు. సో మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ లుక్ ఎలా ఉందో కూడా నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇంత కష్టపడ్డానికి నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.